కళ మన స్కూల్లో జరుగుతున్న పీ ఫోర్ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన శ్యామల గారికి, మన కమిషనర్ వేణుబాబు గారికి, మా మిత్రుడు హుసేన్ గారికి, సిఓ అంజలి గారికి, ఇక్కడ విచ్చేసిన మహిళా తల్లులకి, ఆర్పీలకి అందరికి కూడా ధన్యవాదాలు. ఇది రాష్ట్రం మొత్తం కూడా గత మూడు రోజుల నుంచి మరి పి పీ ఫోర్ కార్యక్రమం జరుగుతున్నది. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్న వాళ్ళ కాడ అమౌంట్ జిఎస్టీ అనేది ప్రతి ఒక్క వ్యాపారస్తుడు, పెద్ద వ్యాపారస్తులు జిఎస్టీ కడతారు. ఆ జిఎస్టీలో నుంచి ఒక టూ పర్సెంట్ తీసుకొని తర్వాత గవర్నమెంట్ ఒక టూ పర్సెంట్ తీసుకొని ఆ అమౌంట్ వచ్చే అమౌంట్ని ట్వంటీ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ అడుగు బలహీన వర్గాల ఉన్న పేదవాళ్ళకి డెవలప్ చేయాలనే కార్యక్రమం మరి ఈ మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. కనుక ఆ కార్యక్రమానికి మరి ఇట్లా ప్రజలు కూడా చాలా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి వాళ్ళ రెండు వేల ఇరవైలో అప్పట్లో జా మన ముఖ్యమంత్రి గారు హైటెక్ తీసుకురాబట్టి మన పిల్లలు ఇవాళ ఎక్కడ లండన్ ఏంటి, అమెరికా ఏంటి, ప్రతి ఒక్క దేశాల్లో ఇవాళ జాబ్ చేయగలుగుతున్నారు. ఇప్పుడు మళ్ళా రెండు వేల నలభై ఏడు అని ఒక విజన్ పెట్టి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, మరి ఇంత డెవలప్ చేస్తున్న మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క మహిళ కూడా లక్షాధికారి కావాలి, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్క మరి వాళ్ళ పిల్లలు కూడా ఖాళీగా ఉండకోకుండా ఉండటానికి అనేకమైన మరి కంపెనీలు తీసుకొచ్చారు. ఈ రోజున ఆయన ఏజీ చూస్తే డెబ్బై నాలుగు డెబ్బై మూడు ఏళ్ళ ఏజీలో కూడా పద్ పద్దెనిమిది గంటలు వర్క్ చేస్తున్నారు. ఆయన ఆయన మరి చేస్తున్నారంటే మన అందరి కోసం చేస్తున్నారు, మన రాష్ట్ర ప్రజానాయకం కోసం చేస్తున్నారు. ఆయనకు తోడు మన గౌరవ శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారు మాచర్లని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన ఈ రోజున డెవలప్ చేయడానికి నాలుగు కోట్ల రూపాయలు సుమారు ఇప్పటికి నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చారు ఆయన. కాబోయే రేపు ఈ నెల ఏప్రిల్లో ప్రతి ఒక్క ఏరియాలో కూడా డెవలప్ చేయడానికి రోడ్లు, మరి మా సమ్ ఏరియాలు బాగా ఉన్నాయి, సమ్ ఏరియాలో రోడ్లు వేయటం, అలానే లైటింగ్ పెట్టడం, కాలువలు అన్నిటికి కూడా ఆయన అలాగనే మరి మరి గవర్నమెంట్ కాడ పోరాడి ప్రతి ఒక్కటి కూడా ఆయన మరి మన బ్రహ్మారెడ్డి గారు తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు కూడా మరి మన మనకి దాహం తీరుస్తున్న చెరువు అంటే క్వారీ అంటారు మనం, నాకు తెలిసి ఇప్పటికి ఫుల్ అవ్వలేదు. అది ఇరవై రెండు అడుగులు ఉంటుంది, ఇప్పటికి పంతొమ్మిది అడుగులు వాటర్ వచ్చింది. అంటే అంత ముందుకు తీసుకెళ్ళ మాట్లాడితే ఫోన్ చేయండి, కమిషనర్ గారు ఫోన్ చేస్తే ఏమండి వాటర్ చూడండి, ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాటర్ చూడండి, ఏ దేనికైనా డబ్బు ఖర్చు పెట్టొద్దు, మీరు ఓన్లీ వాటర్కే ఖర్చు పెట్టండి అని ఇవాళ పంతొమ్మిది అడుగులు తీసుకొచ్చిన ఘనత మన కమిషనర్ గారికే దక్కుతుంది. అది ప్రతి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ చేసిన మీరు పెద్దవాళ్ళు ఉన్నారు, ఇవాళ పిల్లలంటే ఇలా తెలియదు. సుమారు మనం కమిషనర్ పదిహేను మందిని చూసుంటాం ఇప్పటికి మనం మన మన ఏజీలో నాలుగున్నర గంటలకు బయటకు వచ్చిన కమిషనర్ చూసారమ్మా మనం. ఎర్లీ మార్నింగ్ నాలుగున్నర ఐదు గంటలకు వచ్చేసి ప్రజల బాగో బాగోగులు చూస్తున్న కమిషనర్ గారు మనకు దొరకడం అనేది మాచర్లకి చెప్పుకోదగ్గ ఒక ఇది అంటారు రత్నం. అలాంటి వ్యక్తిని మనకి మరి మన బ్రహ్మారెడ్డి గారు తీసుకొచ్చారు. అలానే ఆర్పీలు కూడా ఏ విషయంలో నా కూడా ముందుకొచ్చి మరి ఏ కార్యక్రమం కూడా వాళ్ళు కూడా మరి మీ అందరినీ ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి పెద్ద అయిన పెద్దలు సిఇఓ అంజలి గారు, రాజశేఖర్ గారు, అలానే మేడం శ్యామల గారు కూడా మీ అందరినీ ముందుకు తీసుకొచ్చి ఏ కా ఏది సబ్సిడీలు ఉన్నాయి ఇవాళ. మొన్నటి రోజున గట్టిగా ఒక ఇరవై రోజుల క్రితం ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై నా ఇరవై ఐదు వరకు చదువుకున్న బీటెక్ చేసినా కానీ డిగ్రీ చేసినా కానీ వాళ్ళందరికీ కూడా ఆశా వర్క్ ఆశా ఫౌండేషన్ తరఫున నాలుగు వందల నాలుగు వేల ఐదు వందల రూపాయలు నెల నెల రేపు నెల నుంచి పడుతున్నాయి. అలా అలాంటి ఏది ఫ్రీగా ఉంటున్నారు పిల్లలు ఇవాళ చదువుకొని, అందుకు వాళ్ళకి సుమారు ఇంత నెలకి ఇవ్వచ్చు ఇంత ఇవ్వచ్చు అని చెప్పి నాలుగు వేల ఐదు వందల రూపాయలు వారు మరి మన ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. అది మన ఆడపిల్లలకి మూడు మూడు నెలలు ఇంకా ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడే మాచర్లలోనే కొన్ని ఏరియాల్లో మరి ఇల్లు హౌసెస్ తీసుకొని మరి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళకి మళ్ళా ఫ్రీగానే మిషన్ ఇస్తారు. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా మరి కొన్ని కార్పొరేషన్ కార్పొరేషన్ లోన్లు ఉన్నాయి. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా మరి ఇబ్బంది పడకూడదని సబ్సిడీ లోన్కి మనం మూడు లక్షలు తీసుకుంటే లక్ష రూపాయలు సబ్సిడీ. ఇలాంటి మీ ఆర్పీలను కనుక్కొని తీ అమౌంట్లు కూడా తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు కానీ, ఇప్పుడే చెప్పారు సారు, మరి గోల్డ్ కవరింగ్ అని, మరి మీకు మీకు నచ్చినవి ఈ రోజున ప్లాస్టిక్ని నిరోధించడం, మొత్తం కూడా ప్లాస్టిక్ నిరోధించడం, దానికి సరిపోను మరి బట్టలు సంచక అది గవర్నమెంట్ తరపున కూడా మనం అమ్మొచ్చు. కానీ మరి అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని మన మాచర్లకి మంచి పేరు తీసుకురావాలని, మీ అందరూ కూడా బాగుండాలని, మన పిల్లలు కూడా బాగుండాలి అని మీ మీ కుటుంబాలందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero. Sri security systems Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో C P plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. C C T V installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Sri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల.
సంప్రదించవలసిన phone number six two eight one eight nine one nine seven six. మరొక number seven zero three six nine eight nine six eight six. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow E T health Macherla, Rainbow E T health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ స్నో ఐస్, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address Rainbow E T health Macherla, ring road centre, Mandavi road, Macherla. సంప్రదించవలసిన phone number nine three nine eight two six zero one double five. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు nine six four zero four three four three three nine మరియు nine eight four eight three four three one nine five WhatsApp నంబర్లో సంప్రదించాలని సూచించారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక.
వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.